తన మరణాన్ని ముందే గ్రహించిన పాండురాజు చనిపోయే ముందు తన చివరి కోరికగా తన శవాన్ని సమభాగాలుగా చేసుకుని తన కొడుకుల్ని తినమన్నాడు. అలా చేస్తే పాండవులు మృత్యువుకు అతీతులవుతారని, పాండవుల్ని ఎవరూ ఓడించలేరని పాండురాజు తన కొడుకులతో అన్నాడు. కానీ పాండురాజు చనిపోయిన తర్వాత పాండవులు ఆయన శవాన్ని దహనం చేశారు. సహదేవుడు తన తండ్రి చివరి కోరిక తీర్చాలని చితిమంటల్లో దహనమవుతున్న పాండురాజు దేహంలో ఒక భాగాన్ని తీసుకుని మూడు ముక్కల్ని కొరికాడు. అలా కొరకగానే సహదేవుడికి భూత భవిష్యత్ వర్తమాన కాలాల్ని తెలుసుకునే అపూర్వ జ్ఞానం లభించింది. సహదేవుడు నాలుగో ముక్కని కొరకబోతుండగా అది చాలా ప్రమాదకరమని చెప్పి శ్రీకృష్ణుడు అతడిని అడ్డుకున్నాడు. సహదేవుడికి తెలిసిన జ్ఞానం గురించి ఎవరికైనా చెబితే సహదేవుడి తల వెయ్యి ముక్కలవుతుందని శ్రీకృష్ణుడు సహదేవుణ్ణి హెచ్చరించాడు. ఇప్పుడు చెప్పిన ఈ కథ వ్యాస మహాభారతంలో మనకి ఎక్కడా కనిపించదు, కానీ జానపద కథల ద్వారా చాలా ప్రాచుర్యంలో ఉంది. జై శ్రీకృష్ణ.